చలికాలంలో కామన్గా మనకు కూరగాయల ధరలు తగ్గుతుంటాయి. ఇప్పుడు నిన్న ఈ కూరగాయల ధరలు ఏ ఏ రకంగా ఉన్నాయో చూద్దాం. టమాటా ఇరవై తొమ్మిది రూపాయలు కిలో, వంకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, బెండకాయ ఇరవై ఎనిమిది, పచ్చిమిర్చి ముప్పై ఐదు, క్యాప్సికమ్ ఇరవై మూడు, కాకరకాయ ముప్పై రెండు, బీరకాయ ఇరవై మూడు, క్యాబేజీ ఇరవై మూడు, క్యారెట్ యాభై ఐదు, దొండకాయ ఇరవై ఎనిమిది, బీన్స్ నలభై ఐదు, చిక్కుడు గింజలు నలభై రూపాయలు, గోకరకాయ ఇరవై మూడు, కీరా ఇరవై, దోసకాయ ఇరవై మూడు, బీట్రూట్ యాభై, ఉల్లి నలభై ఐదు, ఆలు ముప్పై ఎనిమిది, చామగడ్డ ముప్పై ఐదు, మొరంగడ్డ ఇరవై ఎనిమిది, కంద అరవై, గోబీ ఇరవై మూడు, సొరకాయ పదకొండు రూపాయలు, పొట్లకాయ పద్దెనిమిది, అరటి తొమ్మిది రూపాయలు, మునగ ఐదు రూపాయలు, మామిడికాయ యాభై రూపాయలు, ముల్లంగి ఆరు, వేరుశనగ యాభై, నిమ్మకాయలు డజన్కి నలభై ఐదు రూపాయలు, అల్లం నూట అరవై రూపాయల కిలో, ఉల్లిగడ్డ మూడు వందల నలభై రూపాయల కిలో. కామన్గా చాలా తక్కువనే ఉన్నాయి రేట్లు. మనం మార్కెట్లో చూస్తే మెయిన్ మార్కెట్లో ఈ రేటు ఉన్నాయి. ఇక ఇంకా చిన్న చిన్న షాపులలో తీసుకుంటే దీనికి కొంత ఎక్కువ ఉంటాయి, డబుల్ ఉంటాయి.